సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఓకేనా? నమస్కారం, అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఫార్మర్స్ ట్రైనింగ్ సెంటర్ అని రెండు వేల పదహారులో ప్రారంభించారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నిరుపయోగంగా ఉంది ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో. మొత్తం కంప చెట్లతోనూ రకరకాలుగా లోపలంతా చూస్తే దాన్ని భ్రష్టు పట్టించారు. వైరింగ్ లేదు, పోల్స్ లేదు, కరెంట్ కనెక్షన్ లేదు, సరైన రోడ్డు సౌకర్యం కూడా లేదు దీనికి.
ఏదేమైనా కూడా మనకి మన ప్రాంతం అంతా కూడా నూటికి తొంభై ఐదు శాతం తొంభై ఆరు శాతం రైతులందరూ కూడా రైతు మీద ఆధారపడి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా పశువులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. ఒక జేడీ ఆఫీస్ రావడం అనేది ఇక్కడ అత్యవసరం. ఖచ్చితంగా జేడీ ఆఫీస్ రావాలంటే కూడా బిల్డింగ్ పూర్తి కావాలి. ఎప్పుడైతే ఈ బిల్డింగ్ పూర్తి అవుతుందో ఈ జేడీ ఆఫీస్ కూడా ఖచ్చితంగా మనం ఇక్కడ Divisional D D office ఏర్పాటు చేయడానికి అవకాశంగా ఉంటుంది.
Divisional D D office.
కాబట్టి ఏదేమైనా కూడా మేము మంత్రి గారికి, అచ్చెన్నాయుడు గారికి ఈ ప్రపోజల్ని పంపిస్తున్నాం. దీనికి సంబంధించి ఏదైతే రోడ్డు కూడా అప్రోచ్ రోడ్డు కావాలి, దీంతో పాటు ఫర్నిచర్, రకరకాల వస్తువులన్నీ కూడా దీనికి సమకూర్చాల్సిన అవసరం చాలా ఉంది. ఈ ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా మన ప్రయత్నం చేసి ఇది ఏదైతే నిరుపయోగంగా ఉందో రెండు వేల పదహారు నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి ఇది ఉపయోగపడుకోకుండా ఉండిపోయింది. ఏదేమైనా దీన్ని ప్రారంభించే ఏర్పాట్లు కూడా చేద్దాం. ప్రయత్నం చేసి దీన్ని ప్రారంభించి రైతులకు ఉపయోగపడేటట్టు చేద్దామని తెలియజేస్తున్నాం.